వాళ్ళేదో కొత్తగా పెళ్లి చేసుకున్నారు, ఏ సినిమాకో పార్కుకో వెళ్ళాలి, ఆ తర్వాత అలాగే రెస్టారెంట్కి వెళ్ళి ఏ ఐస్ క్రీమ్ పార్లర్లోనో ఐస్ క్రీమ్ తినేసి ఇంటికి రావాలి అనుకుంటారు. ఈ అత్తమామలకి ఏం మాయరోగం, వద్దో గుడికి వెళ్ళాలి, పుణ్య దంపతులు కావాలి మీరు అని వాళ్ళని చెడగొడతారు. ఆ తర్వాత నుంచి ఏమవుతుంది, ఈ కోడలికి మా అత్త చచ్చిపోతే బాగుంటుంది, మా మామకు పచ్చవాతం వస్తే బాగుంటుంది అని మనసులో పడిపోతుంది. ఎవరైనా సరే గుళ్ళు గోపురాలు కూడా తిరుగుతారు. ఈ వయసులో కొత్తగా పెళ్ళైన తర్వాత నా భర్తతో నేను బయటికి వెళ్ళాలి, సరదాగా తిరగాలని ఆ అమ్మాయి అనుకుంటుంది. తల్లిదండ్రులు వదిలిపెట్టి అత్తగారింట్లో అడుగుపెట్టిన తర్వాత భర్త తర్వాతే కదా అందరూ మిగతా వాళ్ళు, కాబట్టి అలా అనుకుంటుంది. అలాగే ఈ మగవాడు కూడా ఎన్నో దాదాపుగా ఇరవై ఐదేళ్ళు ఒంటరిగా బతుకుంటాడు. ఫ్రెండ్ అయినా పెళ్ళామైనా సైతానైనా ఆవిడే కదా. ఏ సినిమాకో తీసుకెళ్తాడు, ఏ రెస్టారెంట్కో తీసుకెళ్తాడు, ఏ పండగ పబ్బం వచ్చినప్పుడు గుడికి వెళ్తాడులే, తప్పేముంది. ఈ అత్తమామలు ఆవిడ కాదు, గుడికి వెళ్ళాల్సిందే, గుడికి వెళ్ళాల్సిందే, తర్వాత పచ్చవాతం రావాల్సిందే.